Kadapa జిల్లా జమ్మలమడుగు పరిధిలోని ఏ కంబాల దిన్నె గ్రామంలో చిన్నారి దీక్షిత హత్యకు నిరసనగా జమ్మలమడుగు గాంధీ బొమ్మ సర్కిల్లో కుటుంబ సభ్యులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి మద్దతుగా పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీక్షితకు న్యాయం చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేసి ట్రాఫిక్ ను స్తంభింపజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అక్కడకు చేరుకుని వారికి సర్ది చెప్పి దీక్షను విరమింపజేశారు. అనంతరం మాట్లాడుతూ ఈ ఘటన తనను కలిచివేసిందని, నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నాడని, అతనిపై బలమైన కేసులు నమోదు చేసి శిక్ష పడే విధంగా చూస్తామని అన్నారు. అంతేకాకుండా దీక్షిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి తక్షణ సహాయంగా ఐదు లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందని అన్నారు.
ఈ సంఘటనను సమాజం తలదించుతున్నటువంటి ఈ ఇన్సిడెంట్ పైన ఈ జమ్మలమడుగు ప్రజానీకం, ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ ఈ సంఘటన జరిగినప్పటికీ వచ్చి బాధిత కుటుంబాన్ని అష్యూరెన్స్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికే చెప్తున్నా.
ఒక్క ఐదు నిమిషాలు మాకు వాని అప్పచెప్పండి. మా పిల్లకు జరిగిన అన్యాయానికి మేమే వాని చేస్తాము. నా బిడ్డ ఏ విధంగా బాధపడిందో అదే విధంగా నడి రోడ్డులో వాని కట్టేసి బట్టలు ఊడదీసి కోసి వాని ఉప్పు కారం పెట్టి రెండు గంటలు ఉండనిచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టాలా? రేపటి రోజున రేపటి రోజున ఆడపిల్ల నీడ తాకాలంటే ఒక్కొక్క మొగ నా కొడుకులు ఉచ్చబడాలా, ఉచ్చబడాలా. అది చిన్న పిల్ల గాని పెద్ద పిల్ల గాని అమ్మాయినా గాని ఉచ్చబడాలా. అది మొగినికి గాని అన్నకు గాని తమ్మునికి గాని ఎవరికైనా గాని ఆడదాని తాకాల, నీడ తాకాలంటే ఒక్కొక్కరికి ఉచ్చబడాల. నా బిడ్డకి ఈరోజు జరిగిన పరిస్థితి రేపటి రోజున ఏ ఆడపిల్లకు జరగదు. ఒక్క నిమిషం పెట్టండి వాడిని మాకు.
జరగాలి జరగాలి.
ఉచ్చబడాల. అది చిన్న పిల్ల గాని పెద్ద పిల్ల గాని అమ్మాయినా గాని ఉచ్చబడాల. అది మొగినికి గాని అన్నకు గాని తమ్మునికి గాని ఎవరికైనా గాని ఆడదాని తాకాల, నీడ తాకాలంటే ఒక్కొక్కరికి ఉచ్చబడాల. నా బిడ్డకి ఈరోజు జరిగిన పరిస్థితి రేపటి రోజున ఏ ఆడపిల్లకు జరగదు. అలాంటి న్యాయం ప్రభుత్వం చేస్తేనే రాండి, లేదంటే చెప్పండి, వాడి అప్ప చెప్పండి, వెళ్ళిపోండి అంతే.
మనసు కలిచివేస్తూ ఉన్నటువంటిది. ఒక మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లని చాలా దారుణంగా పాడు చేయటమే కాకుండా దాన్ని వెంటనే మర్డర్ కూడా చేసినట్టు ప్రాథమికంగా మనకు తెలుస్తూ ఉంది. దానిపైన ఎవరైతే నిందితులున్నారో ఇప్పుడు ఆల్రెడీ అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. చాలా బాధాకరమైంది అది. అన్ని రకాలుగా కూడా అతనికి పూర్తిగా శిక్ష పడేటట్టు పోలీసు వారు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళకి ఇమీడియట్గా ఈరోజు వాళ్ళకి ఈరోజే వారికి కాంపన్సేషన్ అందచేయటం జరుగుతుంది. అదే కాకుండా వారికి అర్హత మేరకు ఉద్యోగము, అలాగే వారికి కావాల్సినటువంటి ఇల్లు, అలాగే ఇంటి స్థలం కూడా మంజూరు చేస్తున్నాము. అది అలాగే వారికి ఏవైతే ఇతర ఇవి రావాల్సిందో అవన్నీ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాం.
ఆర్థిక సాయం ఎంత చేస్తారు?
చాలా చాలా ఈరోజే జరుగుతుంది ఈరోజే జరుగుతుంది.
ఎంత సార్ అమౌంట్?
మొదటి విడతగా ఐదు లక్షల రూపాయలు సాయంకాలం అందజేస్తాము. మిగిలింది ఏదైతే ఉందో అది, ఎందుకంటే ఎఫ్ఐఆర్ అది డాక్యుమెంటేషన్ అంతా పూర్తి అవ్వాలి. అది అవన్నీ అయిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.